గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా మళ్ళీ పెళ్లి చేసుకొని ఇంటికి వస్తారు. అది చూసి అక్కడ ఉన్న దేవమ్మ అయితే చాలా సంతోషిస్తుంది. ఇక దేవమ్మ వాళ్ళిద్దరిని అలా చూసి కుడికాలు ముందు పెట్టి లోపలికి రండమ్మా అని చెప్పి అంటుంది. దాంతో అక్కడ ఉన్న గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా ముందుకు వస్తూ ఉంటారు. అది చూసి చెంగయ్య అయితే రండి లోపలికి రండి, కుడికాలు ముందు పెట్టి లోపలికి రండి అని చెప్పి చెంగయ్య అంటూ ఉంటాడు. అది వినగానే గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా కుడికాలు ముందు పెట్టి ఇంటి లోపలికి వస్తారు. దాంతో అది చూసి అక్కడ ఉన్న గంగ అయితే చాలా సంతోషిస్తుంది. ఇక చెంగయ్య అలాగే దేవమ్మ వాళ్ళిద్దరూ కూడా పక్క పక్కన నిలబడి ఉంటే గంగా గంగాధర్ వాళ్ళిద్దరూ కూడా చెంగయ్య దగ్గరకు వెళ్ళి ఆశీర్వాదం తీసుకుంటారు. మామగారు నన్ను ఆశీర్వదించండి అని చెప్పి గంగ అంటూ ఉంటుంది. దాంతో చెంగయ్య అయితే చల్లగా ఉండండి అమ్మా, చల్లగా ఉండండి, ఇక లేవండి అని చెప్పి చెంగయ్య అయితే వాళ్ళిద్దరిని లేపుతాడు. ఇక వాళ్ళిద్దరూ లేచాక అక్కడ ఉన్న చెంగయ్య గంగతో ఇలా అంటూ ఉంటాడు. అమ్మ గంగ, ఇది నీ మెట్టినిల్లు, నీకు ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ బాధ వచ్చినా, ఏ సంతోషం వచ్చినా సరే నువ్వు నాతో చెప్పుకో అమ్మా, నీకు నేనున్నాను, మీ మామగారు ఉన్నారమ్మా, నీకు ఏం కావాలన్నా ఏం వద్దన్నా సరే నువ్వు నాతో చెప్పుకో అమ్మా, నీకు నేనున్నాను కదా, ఈ మామగారు చెంగయ్య ఉన్నాడు అని చెప్పి అంటూ ఉంటాడు. అది వినగానే అక్కడ ఉన్న గంగ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నిజంగా మామగారు ఇలా మాట్లాడుతున్నారంటే నేను నమ్మలేకపోతున్నానని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న చెంగయ్య ఆ మాట అనేసరికి గంగ ఇలా అంటూ ఉంటుంది. సరే మామగారు, నేను ఉద్యోగం చెయ్యొచ్చా మామగారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అది వినగానే చెంగయ్య అయితే చెయ్యమ్మా, ఉద్యోగం ఎందుకు చేయవద్దు, కాకపోతే ఒక్క కండిషన్, ఆడది గడప దాటి బయటకు వెళ్తే నలుగురు నాలుగు మాటలు అంటారు, దాని గురించి ఆ ఒక్కసారి ఆలోచించి దాన్ని దృష్టిలో పెట్టుకొని నువ్వు ఉద్యోగం చేసుకో అమ్మా అని చెప్పి చెంగయ్య అంటాడు. అది విని గంగ సంతోషిస్తుంది. Please subscribe.